ప్రభు అయిన యేసు క్రీస్తువ నామములో మీకు అందరికీ సమాధానము కలుగునుగాక. ఆమేన్. పరిశుద్ధ గ్రంథంలో దేవుని వాక్యమును ధ్యానించుకుందాం. పేతురు రాసినటువంటి మొదటి పత్రిక 3వ అధ్యాయము 4వ వచనము. సాధువైనట్టు మృదువైనట్టునైనా గుణమను అక్షయ అలంకారము గల మీ హృదయపు అంతరంగ స్వభావము మీకు అలంకారముగా ఉండవలెను, అది దేవుని దృష్టికి విలువ గలది. ఆమేన్. ఈ దినములలో విలువ కలిగినది ఏమిటి అంటే, సమాజంలో మనం ఎప్పుడూ చూస్తూ ఉంటామండి బంగారం అంటే. ఆ బంగారం విలువైందని చెప్పి దానికోసం మనిషి ఏమండి పరిగెడుతూ ఉంటాడు. బంగారాన్ని ఎలాగైనా సంపాదించుకోవాలి, ఈరోజు తక్కువ ఉండవచ్చు, రేపు మరలా బంగారం యొక్క ధర పెరుగుతుంది అని చెప్పి బంగారం కోసం పరిగెడుతూ ఉంటాడు. ఆ బంగారం కంటే కూడా విలువైనది ధనం అండి. ఆ ధనం కోసము మనిషి ఉదయం మొదలుకొని రాత్రి పడుకునేంత వరకు రెక్కలు ముక్కలు చేసుకొని కష్టపడుతూ ఉంటాడు. ఆ కష్టార్జితం అప్పుల పాలైపోతుంటుంది, మరొక వైపు రోగాల పాలైపోతుంది, మరొక వైపు చిల్లి సంచిలో పడినట్లుగా ధనము అనేది పాడైపోతూ ఉంటుంది. మరి ఈ లోకములో ఏది విలువైంది అని అంటే బంగారము కాదు, ధనము కాదండి. విలువైనది మన జీవితంలో శ్రేష్టమైనది ఏంటో తెలిసిన గుణము అనేటువంటి అక్షయ అలంకారము. ఈ గుణము అనేటువంటి అక్షయ అలంకారము అంట మనము మన అంతరంగములో మనం ధరించుకోవాలంటండి. ఎప్పుడైతే మన అంతరంగంలో ధరించుకుంటామో అది దేవుని దృష్టికి విలువైనది. సమాజంలో బతకడానికి మనము మనుషుల ముందు విలువ కలిగిన వారముగా నడుచుకుంటూ ఉంటాం. సమాజంలో అనేకుల ద్వారా మన్నన పొందుకోవడానికి, లేక అనేకుల ద్వారా గొప్ప చేయబడడానికి, నాకు ఆస్తుంది, నాకు బిల్డింగులు ఉన్నాయి, నాకు బంగారం ఉంది, నాకు ధనం ఉంది, నాకు పేరు ఉంది, నాకు ఐశ్వర్యం ఉందని చెప్పి గొప్పలు చెప్పుకుంటూ ఉంటాం. వాటన్నిటికంటే విలువైనది మన అంతరంగములో గుణము అనేటువంటి ఒక మంచి అక్షయ అలంకారము, క్షయము కానిది, అక్షయమైనది. ఆ అలంకారము ఎప్పుడైతే మనం కలిగి ఉంటామో, మనకి ఈరోజు ఆస్తి లేకపోవచ్చు, ఐశ్వర్యం లేకపోవచ్చు, బంగారం లేకపోవచ్చు, ఇల్లు లేకపోవచ్చు, కానీ ఆ మన హృదయంలో గుణము అనేటువంటి అక్షయ అలంకారం మనం ఎప్పుడైతే కలిగి ఉంటామో అది దేవుని దృష్టికి విలువైనది. మనము విలువ కలిగిన వారము. దేవునికి మహిమ కలుగునుగాక. ఆ విలువ కలిగినటువంటి జీవితం మనకు కావాలి అంటే మన అంతరంగంలో గుణము అనేటువంటి అక్షయ అలంకారాన్ని మనం కలిగి ఉండాలి. గుణము అంటే అర్థము లోబడి జీవించటం అంటే. ఈ దినములలో లోబడి జీవించేవారు తక్కువ. వాక్యానికి లోబడరు, ప్రార్థనకు లోబడరు, పరిశుద్ధులకు లోబడరు, సహవాసానికి లోబడరు. లోబడలేనటువంటి జీవితం అది దేవుని దృష్టికి అసహ్యమైనదిగా ఉన్నది. మరి నీ జీవితం ఎలా నడిపించబడుతుంది ఈ రోజు?
గుణమైనటువంటి అక్షయ అలంకారం కలిగి ఉన్నావో లేదో, నీవు గుణమునటువంటి ఆ లోబడే స్వభావాన్ని నువ్వు ఎప్పుడైతే ధరించుకుంటావో అప్పుడు నీవు దేవుని దృష్టికి విలువ కలిగిన వాడవండి. ఈ రోజున మన యొక్క ఆధ్యాత్మిక జీవితం బలపరచబడి అనేకులకు మనం దేవునికరంగా మలచబడాలి అంటే, ఈ రోజున మన సంఘంలో కానీ సమాజంలో కానీ అనేకుల ఎదుట గొప్పవారిగా మనం మలచబడాలంటే మనం కలిగి ఉండవలసినది విలువ కలిగిన గుణమునటువంటి లోబడే స్వభావము. అది ఎప్పుడైతే మనం కలిగి ఉంటామో అప్పుడే మనం ఆశీర్వాదానికి గుర్తు అండి. నిశ్చయముగా నా దేవుని కృప నీకు తోడై ఉండునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాము. ప్రేమగల తండ్రి, స్తోత్రము నాయన. మా జీవితంలో మేము తండ్రి విలువ కలిగిన వాటి కోసం పరిగెడుతున్నామేమో. విలువ కలిగినది మొదట మాలో గుణము అనేటువంటి అక్షయ అలంకారమని మీరు మాకు తెలియపరిచి ఉన్నారు. ఈరోజు నీ బిడ్డలు ఎవరైతే గుణమైనటువంటి అక్షయ అలంకారం కలిగి ఉన్నారో ఆ బిడ్డలు మీరు దీవించండి. ఆ దీవెన ఫలాలు నీ బిడ్డలు పొందినట్లుగా మీరు దీవించి మహిమ పొందుకోమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమెన్.